బాలల దినోత్సవ కార్యక్రమాన్ని నవంబర్ 14 తేదీన జరుపుకుంటున్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమాన్ని చిల్డ్రన్స్ వీక్ 2025 పేరిట సాయిబాబా వారం రోజుల కార్యక్రమాన్ని ప్లానింగ్ నిర్వహణ చేశారు. ఈ సందర్భంగా ఆదివారం శ్రీకాకుళం కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఏపీహెచ్బీ కాలనీలో సమన్విత ట్యూషన్ సెంటర్లో చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం మరియు బీహెచ్ఆర్సీ సంయుక్తంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం రాష్ట్ర కన్వీనర్ గురుగుబెల్లి దామోదరరావు, జిల్లా కన్వీనర్ బెందాళం వరలక్ష్మి, మహిళా కో కన్వీనర్ కరకవలస సౌజన్య, బీహెచ్ఆర్సీ రాష్ట్ర ప్రతినిధులు కొంకియాన వేణుగోపాలరావు, నటుకుల మోహన్ రావు, మణిశర్మ, డాక్టర్ ప్రభు పాల్గొని కంటి పరీక్ష కార్యక్రమాన్ని 18 సంవత్సరాల లోపు విద్యార్థులతో నిర్వహించిన పాటల పోటీల కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మొదటి, ద్వితీయ, తృతీయ సాధించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు, బీహెచ్ఆర్సీ ప్రతినిధులు, సిఆర్పీఎఫ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. దూరమెంతో ఉందని దిగులు పడుకునేస్తామా? దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంతో ఉందని బాధపడకునేస్తామా? బాధ వెంటే నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది. విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనందానికి ఉన్నది. కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సాధ్యమది, తలుచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తించుకో. పిడికిలే బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు. నచ్చినట్టుగా నీ తల రాతని నువ్వే రాయాలి. నీ ధైర్యానికి సాక్షి.
దైవాలే తలయించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా, నీ సంకల్పానికి ఆది సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకి అది నువ్వే కావాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. Thank you.